పార్ట్ వన్లో మీకు చూపించిందంతా నేను ఫుల్గా తినేసి కొంచెం సేపు రెస్ట్ అయితే తీసుకున్నానండి. రెస్ట్ తీసుకున్న తర్వాత మా వాళ్ళంతా కలిసి బయటకు అయితే వచ్చాం. కానీ ఇక్కడ జలుబు కారినట్టు పైనుంచి వరుణుడైతే తన ప్రతాపాన్ని అయితే చూపిస్తున్నాడు. ఇక మా వాళ్ళు ఇక లాభం లేదని బయట క్రికెట్ ఆడటం సంగతి దేవుడెరుగు, లోపలికి వెళ్ళి మ్యాచ్ ఆడకపోయినా కానీ చెస్ లాంటివి ఆడుకోవచ్చు అనుకుని లోపలికైతే వెళ్ళిపోయారు. ఇక నేను కొంచెం సేపు ఆగి ఆగి బయటకు అయితే వచ్చాను. వర్షం అయితే మెల్లిగా తగ్గింది. ఇక నేనైతే మీకు ఎక్స్ప్లోర్ చేయటం మొదలుపెట్టాను. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మొక్కలు అయితే అద్భుతంగా ఉన్నాయి. రెండు జారుడు బళ్ళు అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇక్కడైతే మొదట అయితే చాలా ప్రమాదకరం అండి. చాలా పెద్దగా ఫోర్స్గా అయితే వాటర్ అయితే మనం దూకేస్తాం దీంట్లో. అలాగే రెండోది చాలా దూరం అయితే ఉంటుంది. దీంట్లో అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు, మనం అయితే చాలా సేఫ్గా అయితే స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళిపోతాం. కానీ మొదటిది అయితే చాలా ప్రమాదకరంగా అయితే ఉందండి. చూశారు కదా, చాలా అంటే చాలా బాగుంది. వ్యూ అయితే అసలు అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడైతే ఫ్రెండ్స్ అందరూ, ఫ్యామిలీ అందరూ కూడా ఎవరైనా ట్రిప్ ఎంజాయ్ చేయాలనుకుంటే ఇక్కడికైతే వచ్చేసారు. రైన్ డ్యాన్స్ పార్ట్ అయితే ఇది. ఇక్కడ రైన్ డ్యాన్స్ చాలా మంది చేస్తారు. అలాగే స్విమ్మింగ్ పూల్లో చిన్నపిల్లలు అందరూ చూడండి ఎలా ఆడుకుంటున్నారు, చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ముఖ్యంగా ఫ్యామిలీ వాళ్ళకు కూడా ఇది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక పక్కన చెట్లు, మరొక పక్కన స్విమ్మింగ్ పూల్, ఇంకొక పక్కన జారుడు బల్ల లాంటిది అన్నీ కూడా ఇక్కడైతే చాలా చాలా బాగున్న వ్యూ పాయింట్. అలాగే చూశారు కదా, ఒక పిల్లోడు అయితే చూశారు కదా జారుడు బల్ల జారటానికి ట్రై చేస్తున్నాడు. ఇక్కడైతే ముఖ్యంగా రైన్ డ్యాన్స్తో పాటుగా అంతా కూడా చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇక సగం వ్యూ అయితే అయిపోయింది. ఇక నెక్స్ట్ అయితే మామూలుగా అయితే లొకేషన్ అయితే లేదు. ఇక్కడ చూస్తే మాత్రం మొత్తం టెన్షన్స్ అంతా మర్చిపోయేలాగా ఉన్నాం. ఇక్కడ చూశారు కదా, అందరూ కూడా చాలా చిల్ అయిపోతున్నారు. అలాగే చిన్న పిల్లోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ అలాగే బాగా వయసు ఉన్న వాళ్ళు చూశారు కదా, గొడుగు పట్టుకున్నారు, వర్షం పడుతుంది. అందుకే అందరూ గొడుగులు కూడా తెచ్చుకున్నారు. చాలా మందికి వర్షం ముందే పడుతుందని తెలిసిపోయింది. ఫోర్ ఫీట్, అక్కడేమో త్రీ ఫీట్ ఇప్పటి వరకు చూసాం, ఇక్కడ ఫోర్ ఫీటు. ఎవరైనా తక్కువ హైట్ ఉన్న వాళ్ళు అంటే చిన్నపిల్లలు లాంటి వాళ్ళు దీంట్లోకి దూకితే మాత్రం దిగితే మాత్రం కొంచెం రిస్క్ చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా చిన్నపిల్లలు స్విమ్మింగ్ పూల్ లాంటి వాటిల్లోకి ఎప్పుడూ కూడా దింపకండి. అలాగే వయసులో పెద్దోళ్ళు యాభై అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా ఎప్పుడూ ఇలాంటి వాటిల్లో సాహసం అయితే చేయకండి. ఎందుకంటే సాహసం చేస్తే మళ్ళీ మనం బయటకు వస్తామో లేదో అనేది అది దేవుడికి ఎరుగు. ఇక ఇది ఇంకొక రెయిన్ డ్యాన్స్ చేసే పార్ట్ అయితే మీకు చూపించబోతున్నాను. చూశారు కదా, కంప్లీట్గా మనము రౌండ్ తిరిగి అయితే వచ్చేసాము. ఇది మెయిన్గా స్విమ్మింగ్ పూల్ అయితే కంప్లీట్గా వ్యూ అనేది చాలా అంటే ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇక్కడ మీరు చూస్తే ఈ వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక రైన్ డ్యాన్స్ చేసే సెషన్ ఉంటే మరొక పక్కన ఇంకొక దీనికి స్ట్రైట్గా మీరు చూస్తున్నారు కదా, ఇంకొక రైన్ డ్యాన్స్ చేసే ప్లేస్ అయితే ఉంది. కాబట్టి కంప్లీట్గా రె టూ ప్లేసెస్ అయితే ఉన్నాయి మనకి రైన్ డ్యాన్స్ చేయడానికి. ఒక పక్కన ఏమో రైన్ పడుతుంది, ఇంకా రైన్ డ్యాన్స్ ఆల్రెడీ చేస్తున్నాం, ఇంకో పక్కన రైన్ డ్యాన్స్ చేయడానికి సెషన్ ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చెస్ అయితే మీకు చూపిస్తున్నాను, చూశారు కదా. చెస్ అయితే మనం ఆడాలి అనుకుంటే బాగా ఆడవచ్చు. అలాగే ఇక్కడ వర్షం పడటం వల్ల కొంచెం చాలా బాగాలేదు. అలాగే చిన్నప్పుడు బలి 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 భలే ఛాన్సులు ఎంతమంది చూసారు నాకైతే తెలీదు. చిన్నప్పుడు నేను కూడా చాలా గేమ్స్ అయితే ఆడాను. ఇవి చాలా అంటే బాగుంటాయి, మీరు కూడా ఆడుంటారా? పాము గేమ్ చాలా అంటే చాలా బాగుండేది.
స్నాక్స్ అయితే పెట్టారు, బిస్కెట్స్ అలాగే ఒక స్వీట్ అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇక ఫైనల్గా స్నాక్స్ కూడా తినేసి మేమైతే బయటకు అయితే బయలుదేరిపోయాం. అందరికీ బాయ్ అండి, బాయ్ చెప్తూ బయలుదేరిపోయాను నేనైతే. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి టూరు చేశారా అయితే కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత నేను ఎంజాయ్ చేశాను.